గౌరవ హైకోర్టు వారు ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద ఎన్నిసార్లు సీరియస్ అయినా, ఎన్నిసార్లు అక్షింతలేసినా సరే అంతకుమించి ఇంకా మరింత సీరియస్ డెసిషన్ తీసుకోవడం లేదులే అని చెప్పి బహుశా పోలీస్ వారికి కూడా అదేమైనా అలుసుగా అనిపిస్తుందేమో తెలియదు. కానీ పదే పదే నిబంధనలు ఉల్లంఘించుకుంటూ అక్రమంగా నిర్బంధించుకుంటూ దీన్ని యథేచ్ఛగా సాగిస్తూ ఉన్నారు. దీని మీద మరోసారి హైకోర్టు తీవ్ర ఆగ్రహాన్ని పోలీసుల మీద వ్యక్తం చేసింది. విషయానికి వస్తే గుత్తికొండకు చెందినటువంటి పఠాన్ కరీం, గుత్తికొండకు చెందిన పఠాన్ కరీం అట, ఆయన ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ నేతల మీద ఒక కేసు పెట్టారు. ఒక కేసు ఉంది, అది టీడీపీ నేతలట, వాళ్ళ మీద కేసు ఉంది. వీళ్ళు అధికారంలోకి వచ్చారు కదా, ఇప్పుడు నువ్వు పెట్టిన కేసు వెనక్కి తీసుకో అని చెప్పి ఆ పఠాన్ కరీం మీ కరీం మీద ప్రెజర్ చేశారు. ఆయన వెనక్కి పోలే, నేను వెనక్కి తీసుకోను అన్నారు. చివరికి పోలీసులను ప్రయోగించారు. ఏ స్థాయిలో అంటే పోలీసులు ఆయనను ఎత్తుకొని పోయి ఒకటి రెండు రోజులు ఎక్కడో పెట్టుకొని బెదిరించారట, నువ్వు కేసు విత్డ్రా చేసుకో అని. వాళ్ళ భార్య పఠాన్ కరీం వాళ్ళ భార్య సైదాబి, ఆమె నా భర్తను ఎత్తుకెళ్లారు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో హేబియస్ కార్పస్ పిటిషన్ వేస్తే దాన్ని విచారించినటువంటి న్యాయస్థానం తనను పఠాన్ కరీంను మా ముందు హాజరుపరచండి అని చెప్పారు. ఆ కేసు విత్డ్రా చేసుకోమని చెప్పి ఏ విధంగా పోలీసులు వేధించారో పూసగుచ్చినట్లు ఆయన చెబితే న్యాయస్థానం తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. మీ ఇష్టరీతిని వ్యవహరిస్తూ ఉన్నారా? సివిల్ పంచాయతీలో మీరు ఎందుకు జోక్యం చేసుకుంటున్నారు? అసలు మీరెవరు కేసు వెనక్కి తీసుకురామని చెప్పి ఒత్తిడి తీసుకురావడం ఏంటి అని చెప్తే మేమేం వేధించలేదు అని ఏదో చెప్పే ప్రయత్నం చేసి, వేధించకపోతే ఎందుకు నిర్బంధంలో ఉంచుకున్నారు? మీ మీ కథలన్నీ మాకు తెలియవా? మీరు ఏం చేసేది మాకు తెలియదా? ఏ విధంగా బెదిరిస్తారో మాకు తెలియదా? మేమేమైనా కనుక రోజు చూస్తలేమా? మేమైనా ఈఫిల్ టవర్ ఎక్కి కూర్చున్నామా? మాకేం తెలియకపోవడానికి? సేమ్ పదమే. మేమేమైనా ఈఫిల్ టవర్ ఎక్కి కూర్చున్నామా? మాకేం తెలియకపోవడానికి? మీకు ఫస్ట్ కౌన్సిలింగ్ ఇప్పించాలి పోలీసులకి. చట్టాలు, నిబంధనలు, రాజ్యాంగం అంటే మీకు కౌన్సిలింగ్ ఇప్పించాలి వాటి మీద. ఇంకొకసారి ఇటువంటివి రిపీట్ అయినాయి అంటే మరోసారి మీరు పఠాన్ కరీం జోలికి కనుక వెళ్ళారు అంటే మాత్రం చాలా సీరియస్గా చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని చెప్పి ఆ పిడుగురాళ్ళ సిఐని వెంకట్రావు అట పిడుగురాళ్ళ సిఐని పిలిపించి మరీ న్యాయస్థానం అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. సో తన హేబియస్ కార్పస్ పిటిషన్ వేశారు, పఠాన్ కరీంను ప్రొడ్యూస్ చేశారు కాబట్టి ఆ పిటిషన్ క్లోజ్ చేశారు. మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా మళ్ళీ న్యాయస్థానం తలుపు తట్టి అని చెప్పి ఆ అవకాశాన్ని పఠాన్ కరీంకి హైకోర్టు కల్పించింది. పోలీసులకు మీ కౌన్సిలింగ్ అవసరం అని చెప్పి చెబుతూ ఉన్నారు. మరి ఎంత చెప్పినా ఎన్నిసార్లు అక్షింతలేసినా నేను అదే చెప్పాను కదా, న్యాయస్థానం ఇంకేమైనా కనుక చాలా సీరియస్ డెసిషన్స్ కొందరి మీద కనుక ఎగ్జిక్యూట్ చేస్తే బహుశా అప్పుడేమైనా పోలీసులకు రూల్స్, చట్టం, నిబంధనలు గుర్తొస్తాయేమో. మరి అప్పటి వరకు ఇలా రిపీట్ చేసుకుంటూనే వెళ్తారా? అవును, ఎవరో కేసు పెడితే ఆయన విత్డ్రా చేసుకోకపోతే పోలీసులు ఎత్తుకెళ్ళి బెదిరించాల్సిన అవసరం ఏంటండి? మరీ దారుణం కాకపోతే.